ఈరోజు తేదీ 20. ఈమె వచ్చేసి రాయనగర్ అంటే వన్ టౌన్ లిమిట్స్లోన పాత ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా దాదాపు ఒక నెల నుండి అక్కడ ఉంటుందని అక్కడ ఉన్నటువంటి వారు సమాచారం ఇవ్వడం జరిగింది. సమాచారం ఇచ్చిన వెంటనే మేము ఈమెను, అంటే ఈమె పేరు ప్రమీలమ్మ అంటున్నారు, శంషాబాద్ ఏరియాలో ఉన్నానని చెప్పినారు. మరి ఈమెను తీసుకొని వచ్చి ఈరోజు ఫిలిప్ సార్ గారికి కూడా కాల్ చేశాము. సార్ ఇక్కడ బిజీ ఉన్నట్టున్నారు. ఈరోజు జీవన్ జ్యోతి ఆశ్రమంలో వదిలి వెళ్తాము. అదేవిధంగా గౌరవ వన్ టౌన్ సిఐ గారు శ్రీరామ్ సార్ గారికి కూడా ఈ విషయం తెలియజేయడం జరిగింది. రేపు ప్రాసెస్లో భాగంగా కంప్లైంట్ కూడా ఇస్తాము. Thank you.
Okay, thank You.
ఒకటి.
చెప్పండి.
ఈమె దాదాపు గత నెల రోజుల నుంచి, అయితే ఈమెది తెలంగాణలోని శంషాబాద్ ప్రాంతం అని చెప్తా ఉంది. నెల నుంచి పాత ఆర్టీఓ అంటే రెడ్ చిల్లీ పక్కన ఉంటా ఉంది. అంటే వానకు నానుతూ ఎండకెంతో ఒంటరిగా ఉంటా ఉంది. అయితే మన శ్రీలక్ష్మక్క గుర్తించి ఈమెకి ఏదైనా జీవనజ్యోతి ఆశ్రమంలో చేర్పించి పట్టెడన్నం పెట్టించే ప్రయత్నం చేద్దామనే ఉద్దేశంతోన ఈరోజు ఈమె దగ్గరికి వెళ్ళి ఈమెను అడిగితే జీవనజ్యోతిరావు ఆశ్రమం వెళ్తామమ్మా అంటే ఉంటానని చెప్పడంతో ఇక్కడికి చేర్చడం జరిగింది. వీరి బంధువులు ఎవరైనా, కుటుంబ సభ్యులు ఎవరైనా, ఈమెను గుర్తించిన వారు ఎవరైనా ఉంటే ఆదోనిలోని జీవనజ్యోతి ఆశ్రమాన్ని సంప్రదించినా పర్వాలేదు. లేని ఎడల నా పేరు శ్రీనివాస్, లేదంటే వన్ టౌన్లోన వీరిని ఈమె వివరాలు అడిగినా కూడా చెప్తారు. వన్ టౌన్లో కూడా మేము రేపు పొద్దున్న కంప్లైంట్ ఇవ్వబోతున్నాం. ఈమె గురించి మిస్సింగ్ కేసు చేస్తా ఉన్నాం. ఎవరైనా గుర్తిస్తే వచ్చి మీ బంధువులు ఎవరైనా ఉంటే వాళ్ళు వచ్చి తెలుసుకోవాల్సి కోరుతున్నాం.
నీ పేరేమావా?
సమీర.
ఎక్కడి నుంచి వచ్చినావు?
శంషాబాద్.
ఎట్లా వచ్చినావు?
నాకు తెలియదు.
తెలియదా? Okay, right.